శరణనవరాత్రుల మహోత్సవ సభ సందర్భంగా రామచంద్రపురం రామచంద్రపురం శ్రీ పౌరకమతి వెలిసి ఉన్న శ్రీ వారి ఆలయ వద్దకు మరి నియోజకవర్గ పెద్దల్ని ఆహ్వానించినట్టుగానే గౌరవ ఎమ్మెల్సీ పౌర తిరుపతి గారిని కూడా మేము ఆహ్వానించడం జరిగింది అందులో భాగంగా వారు నిన్న దర్శనానికి రావడం జరిగింది మరి గుడి పెద్దలమైన మేమందరం కూడా వారి వారికి స్వాగతం పలికి మన దగ్గర నుంచి దర్శనం చేయించడం జరిగింది అందులో భాగంగానే అందరం కలిసి గ్రూప్ ఫోటో తీసుకోవడం జరిగింది మరి కొంతమంది వ్యక్తులు మరి మా అంకులవారిది పిల్లవారిది అందరం కూడా కలిసి ఉండడం చూడలేక రాజకీయంగా వాచలేక కొంతమంది వ్యక్తులు మా యొక్క ఫోటోల్ని మార్పింగ్ చేసి మేము వేరే పార్టీలో మారుతున్నామని చెప్పి అమ్మవారి గుడి భక్తిభావం ఇవన్నీ మరచి విచక్షణ రహితంగా మరి రాజకీయాలకు తావిస్తూ ఆ ఫోటోని మార్పింగ్ చేసి వైఎస్ఆర్ చీఫ్ వాళ్ళతోటి మాకు గుడి దగ్గర ఒక రకమైన దుస్సాహసానికి నాంది పలికారు మరి దాని ఉన్న వ్యక్తులు శక్తులు ఎవరైనా తెలుసుకోవడం కోసం మరి ఆ వార్డు కౌన్సిలర్గా నాకు మరి గుడి కమిటీ నేతలుగా మేమందరం కూడా కలిసి ఇవాళ మరి పోలీస్ స్టేషన్లో ఆ సంబంధిత వ్యక్తుల మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మరి ఈ రకంగా సాహసానికి విడిగట్టిన వ్యక్తులని శిక్షించి గుర్తించి శిక్షించి మరి నా మనోభావాలు దెబ్బతున్న నాకు మరి ఆలయ అమ్మవారి ఆలయ పవిత్రతకు దెబ్బతీస్తున్నందుకు మా వారందరికీ కూడా క్షమాపణ చెప్పే విధంగా మరి పోలీసు వారు తగ్గు దర్యాప్తు చేసి న్యాయం చేయవలసిందిగా కోరుతాం కనకదుర్గం ఆలయ కమిటీ మేము మా కమిటీకి ఎంతోమంది మంది పెద్దలకి ఆగ్రహం తోడ తిరుమిత్రులు గారు వచ్చారు మన తోట గారు వస్తే ఆయన మేము అందరం కలిపి గూ గూ పోటీ తీయించుకున్నాం జనసేన నాయకుడు మా తమ్ముడు ఈ వైఎస్ఆర్ జెండా కప్పినట్టుగా